చూడండి రైతు మిత్రులారా, మనకు ఆన్లైన్లో ఈరోజు ఈ బాక్స్ రావడం జరిగినది. ఈ బాక్స్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నారు. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్ను నేను కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, బాక్స్ పై ఉండే అన్ని అన్ని వైపులా కవర్లను నేను కట్ చేస్తున్నాను మిత్రులారా. ఈ కవర్ను కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఈ బాక్స్ను ఓపెన్ చేస్తున్నాను రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ బాక్స్ లోపల ఉండే ఐటమ్ను నేను బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ ఒక ప్యాకింగ్ కవర్ ఉన్నది. ఈ కవర్ను నేను బయటికి తీసి వేశాను. ఇది తెలుపు, ఆకుపచ్చ, పసుపచ్చ రంగులలో మనకు కనబడుతుంది. ఇది చూడండి రైతు మిత్రుల, ఆన్లైన్ బిగ్ హట్లో తీసుకువచ్చినటువంటి గడ్డి మందు. ఇది వడ్లకు లేదా గట్టులకు మనకు అవసరం లేని గడ్డిని చంపడానికి ఉపయోగించే గడ్డి మందు. ఇది ఏ పంటలకు కూడా ఉపయోగించరాదు. అవసరం లేనటువంటి గడ్డిని మాత్రమే చంపుతుంది. H P M company all clear అనే గడ్డి మందు. ఇది స్లో గడ్డి మందు. ఇక్కడ హెచ్పిఎం ఆల్ క్లియర్ అని రాయబడి ఉంది. కాంటాక్ట్ హెర్బిసైడ్ అని రాయబడి ఉంది. Paraquat dichloride twenty four percent S L net content one litre, ఒక లీటర్ బాటిల్ ఇది. చూడండి మిత్రులారా, కీప్ అవుట్ ఆఫ్ చిల్డ్రన్ అని రాయబడి ఉంది. పిల్లలకు దూరంగా ఉంచండి. పాయిజన్, విషపూరితమైనదని రాయబడి ఉంది మిత్రులారా. ఇక్కడ దాని యొక్క బార్ కోడ్ ఉంది. దీని యొక్క ఎంఆర్పి తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఉంది. ఒక్క లీటర్ బాటిల్ యొక్క ఎంఆర్పి తొమ్మిది వందల ముప్పై రూపాయలు. చూడండి రైతు మిత్రులారా, ఇది ఆన్లైన్ బిగ్ హట్లో తీసుకురావడం జరిగినది. ఇది H P M company all clear paraquat dichloride twenty four percent S L అనే కెమికల్ కలిగినటువంటి ఇది. ఇది స్లో గడ్డి మందు, విషపూరితమైనది. తొమ్మిది వందల ముప్పై రూపాయలు M R P. Please like, share and subscribe.